అండి అందరికీ నమస్తే. quick అండ్ ఫాస్ట్గా అయిపోయే recipe అండ్ ఏదైనా ఉంది అంటే ఈ కాకరకాయే. నాకైతే నా విషయంలో నేను చేసే దాంట్లో మా ఇంట్లో ఇది కాకరకాయలు చేదు వద్దు అది ఇది అంటూ ఉంటారు కదా, ఒకసారి ఈ విధంగా చేసి మీ వాళ్ళకి పెట్టండి. ఇది కాకరకాయని కూడా నమ్మరు నిజంగా, దీంట్లో చేదు అనేది ఉండదు, మనకి టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మంచి చేసే ఎప్పుడు ఏది పనికిరాదు ఎవరికి, అది చెడు చేసేదైతేనే మనకి బాగా లౌక్యము. దీనికైతే మనకు చెక్కు తీసుకోవాలి అనుకుంటే తీసుకోవచ్చు, లేదా అలా కూడా ఉంచుకునేయచ్చు. దీనికి చెక్కు తీయలేని ఇంపార్టెంట్ ఏం లేదు. నేనైతే కొంచెం లైట్గా కొన్నింటికి తీసాను, కొన్నింటికి తీయలేదు. ఇంకైతే తరిగేటప్పుడు మాత్రం ఇంత పలచగా తరుక్కోవాలి అంతే. నూనె వేసుకొని బాండీ పెట్టుకొని మంట పెట్టుకొని బాండీలో నూనె వేసుకొని కొన్ని ఆవాలు వేగనిచ్చి ఆ సన్నగా కోసాం కదా ఆ కాకరకాయ అనేది ఆ నూనెలోనే అవి కొంచెం బాగా మగ్గిపోతేనే మనకి చేదు అనేది రాదు. నేను ఉప్పు నీళ్ళలో నానబెట్టుకునేది ఊరబెట్టుకునేది ఇవేమీ చేయను. సింపుల్ అండ్ చిట్కా అనేది ఏమైనా ఉంది అంటే మనకి ఈ పుట్నాలు ఉంటాయి చూస్తారు కదా, ఇదే మెయిన్ చిట్కా అనుకోండి. ఇది కాకరకాయని చేదు అనేది లేకుండా చేసేది మెయిన్ ఇంగ్రీడియంట్ ఏదైనా ఉంది అంటే ఇదే. చేదు అనేది లేకుండా చేసేది ఏదైనా ఉంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పుట్నాలే అండి. దీన్ని పొడి కొట్టుకొని పక్కన పెట్టుకునేయండి, ఏం అవసరం లేదు దీంట్లో వేయాల్సిన అవసరము. ఇది పక్కన పెట్టుకునేసారా, కాకరకాయ మాత్రం కొంచెం బాగా మగ్గేంత వరకు మూత పెట్టేసి బాగా మగ్గనిచ్చేసి కొంచెం ఉప్పు వేసుకొని ఇంకొంచెంసేపు మగ్గనిచ్చి ఒక 4-5 సార్లు అట్ట కలబెట్టుకోవాలి. తినని వాళ్ళు పెద్దోళ్ళైనా పిల్లోళ్ళైనా కాకరకాయ అంటే తిన్ను అంటారు కదా, వాళ్ళకి ఈ విధంగా చేసి పెట్టండి. వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఈ కాకరకాయ ఫ్యాన్ అవ్వకపోతే అప్పుడు నన్ను అడగండి, అంత బాగుంటుంది ఈ విధంగా చేసుకుంటేనే. కాకపోతే కాకరకాయ అనేది మాత్రం చాలా అంటే చాలా సన్నగా తరుక్కుంటేనే అది భిన్న ఏగిపోతుంది మనకి పక్కాగా వచ్చేదానికి. అందుకనేసి నేనైతే సన్నగా తరిగి పెట్టాను. పెద్దోళ్ళైనా చిన్నోళ్ళకైనా ఒక్కసారి ఇలా ట్రై చేసి పెట్టండి, మీ పిల్లలకైనా పెద్దోళ్ళకైనా. కాకరకాయ చాలా మంచిదండి. చాలామంది వద్దు వద్దు అంటారు. నేను కొంచెం స్పైసీగా చేస్తానండి ఈ కాకరకాయని, ఎందుకంటే చేదు కూడా పోతుంది అనేసి. నేనైతే ఇప్పుడు ఉప్పు వేసేసి కొంచెంసేపు మూత పెట్టి మగ్గనిచ్చేసాను. మగ్గిపోయిన తర్వాత ఆ తర్వాత కొంచెంసేపు అట్ట వేగనిచ్చి మళ్ళీ కొంచెం మిరప్పొడి వేసుకునేసాను. ఇది బాగా కొంచెం బాగా మగ్గనిచ్చి పుట్నాల పొడి ఉంది కదా అది మళ్ళీ తర్వాత వేసుకుంటాను దింపుకునే మూమెంట్లో. ఇప్పుడు మాత్రం తెల్లగడ్డ మాత్రం కొడేసి బాగా ఒక 10 నిమిషాలు దాన్నే మగ్గనిచ్చేదాకా వేయించుకునేయాలా. ఇంక వేయించుకున్న తర్వాత మనకి చూడు పుట్నాలు సారీ ఇది తెల్లగడ్డ అయితే వేసేసాను, అది మిస్ అయిపోయింది. ఇంకా అది వేయించుకునేసినాక బాగా దింపుకుంటాము అనే మూమెంట్లో ఇంకా ఆ పుట్నాల పొడి అనేది దీంట్లో చల్లుకొని దించుకొని అన్నంలో వేసుకొని తిని చూడండి, ఒక్క రవ్వ ఆయిల్ ఎక్కువ అవుతుంది అంతేగా, టేస్ట్ మాత్రం చేదే లేకుండా ఉన్నది. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, చిటికలో అయిపోద్ది. అసలు ఎంత భిన్న అయిపోతుందా అయిపోయిందా అని మీరే ఆశ్చర్యపోతారు. కాకపోతే సన్నగా అనేది తరిగితే చాలు. చూసారు కదా, ఇదండి నా ఈ రోజుటి recipe. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మీ కామెంట్ చాలా విలువైంది. Thank you for watching అని అందరికీ.